నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే వేమన పద్యం అద్భుతమైన పద్యం. చిన్న తప్పులకు మరియు ప్రాణాంతకమైనటువంటి పొరపాట్లకు మధ్య ఉన్న తేడాను, ముఖ్యంగా దుష్ట సాంగత్యం, చెడు స్నేహం వల్ల కలిగే నష్టాన్ని ఇది వివరిస్తుంది. మనం ముందుగా పద్యాన్ని విందాం, పద్య భావాన్ని తెలుసుకుందాం. తర్వాత ఈ పద్య భావం నేటి యువతకు, నేటి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఆ తర్వాత పద్య భావానికి సరిగ్గా సరిపడేటటువంటి పంచతంత్రం కథల్లోని ఒక గొప్ప కథ నాకు దొరికింది. దాన్ని పద్యాన్ని పోలుస్తూ, ఆ పోలికను వివరిస్తూ ఇది మనకు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇస్తుందో తెలియపరుస్తాను. తప్పకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మనం ఎంతో కొంత ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాం, ఇది నా గ్యారంటీ. ముందుగా పద్యాన్ని విందాం. దాసరయ్య తప్పు దండంబుతో సరి, మోసమేది తన్ను ముంచుకున్నా, నీచుడై చెడునటు నీచుల నమ్మిన విశ్వదాభిరామ వినురవేమ. పద్యం చదువుతుండగానే దాని భావం ఏంటో మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అయినప్పటికీ మరొక్కసారి పద్యాన్ని విందాం, తర్వాత పద్య భావాన్ని కూడా తెలుసుకుందాం. దాసరయ్య తప్పు దండంబుతో సరి, మోసమేది తన్ను ముంచుకున్నా, నీచుడై చెడునటు నీచుల నమ్మిన విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ విను, దాసరి అంటే ఒక భక్తుడు లేదా మంచివాడు చేసేటటువంటి తప్పు ఒక నమస్కారంతో, దండం పెట్టడంతో, లేకపోతే చిన్న ప్రాయశ్చిత్తంతో సరిపోతుంది. అది పెద్ద నష్టం కలిగించదు. కానీ నీచులను అంటే చెడ్డవారిని నమ్మడం అనేది అలాంటి చిన్న తప్పు కాదు. అది తనను తానే నాశనం చేసుకునే, అంటే మోసమేది అన్నాడు వేమన. అది తనను తానే నాశనం చేసుకునే, తన్ను ముంచుకున్న అంటే పెద్ద పొరపాటు. ఎందుకంటే చెడ్డవారిని నమ్మినవాడు వారితో సాంగత్యం చేసి చివరికి తను కూడా నీచుడిగా మారి నాశనం అయిపోతాడు లేదా మోసపోతాడు. ఈ పద్యంలోని ప్రతి పాదం నేటి యువతకు అమూల్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. మొదటి పాదంలో దాసరయ్యే తప్పు దండంబుతో సరి అన్నాడు వేమన. యువతకు దీన్ని మనం అన్వయించుకొని చూస్తే, యువత చదువులో, కెరీర్లో చిన్న చిన్న పొరపాట్లు చేయడం సహజం. ఉదాహరణకు ఒక పరీక్షలో తక్కువ మార్కులు రావడం, ఇంటర్వ్యూల్లో సరిగ్గా మాట్లాడలేకపోవడం, తెలియక చిన్న తప్పు చేయడం, ఇవన్నీ దాసరి తప్పులు, అంటే చిన్న చిన్న తప్పులు. దీని ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ చిన్న తప్పులకు కుంగిపోకూడదు. వాటిని దండంబుతో సరి అంటే క్షమాపణ గుణం, తిరిగి కష్టపడి చదవడం, తప్పును సరిదిద్దుకోవడం ద్వారా సులభంగా సరిచేసుకోవచ్చు. వీటిని చూసి మనం భయపడవద్దు. రెండవ పాదంలో మోసమేది తన్ను ముంచుకున్నా అన్నాడు వేమన. దీన్ని యువతకు అన్వయించుకొని చూస్తే కొన్ని తప్పులు చిన్నవి కావు, అవి జీవితాన్నే ముంచేసే రకంగా ఉంటాయి. అంటే నాశనం చేసేదిగా పెద్ద మోసాల పూర్వకంగా ఉంటాయి. ఉదాహరణకు సులభంగా డబ్బు సంపాదించవచ్చని ఆన్లైన్లో చేసేటటువంటి మోసాలు, వాటిని మనం నమ్మి గ్యాంబ్లింగ్ లేదా బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టి ఎంతో మోసపోతుంటాం. ఏది చిన్న తప్పు, ఏది జీవితాన్ని నాశనం చేసే మోసం అనేది గుర్తించగలిగే విచక్షణను మనం పెంపొందించుకోవాలి. పాదం 3లో నీచుడై చెడినట్టు నీచులు నమ్మినా అన్నాడు వేమన. దీన్ని మనం యువతకి అన్వయించుకొని చూసుకుంటే ఇది అత్యంత ముఖ్యమైనటువంటి పాదం. యువతకు పీర్ ప్రెషర్ లేదా చెడు సావాసాలు అతిపెద్ద శత్రువులు. ఉదాహరణకు ఒక్కసారి తాగితే ఏమవుతుంది, ఒక్క పఫ్ఫు పీలిస్తే ఏమవుతుంది అని చెప్పేటటువంటి స్నేహితులు నీచులు. వారిని నమ్మితే వ్యసనాలకు బానిసై ఆరోగ్యం మరియు భవిష్యత్తు కూడా నాశనం చేసుకున్న వాళ్ళం అయిపోతాం. ఆన్లైన్లో పరిచయం అయ్యే అపరిచితులను గుడ్డిగా నమ్మడం, వారు మంచి వారిలా నటిస్తూ మోసం చేయవచ్చు. కాబట్టి వారిని మనం గుడ్డిగా నమ్మకూడదు. ఇక యువత సులభమైనటువంటి మార్గాలను ఎంచుకుంటారు. చదవకుండా కాపీ కొట్టడం, కష్టపడకుండా అడ్డదోవలో పైకి రావాలని చెప్పేసి స్నేహితులు నీచులు వారిని నమ్మితే క్రమశిక్షణ కోల్పోయి జీవితంలో విఫలమైపోతాం. దీని ద్వారా నేర్చుకోవాల్సిందేంటి? స్నేహితులను ఎంచుకోవడం అనేది జీవితంలో అతిపెద్ద నిర్ణయం. నీ స్నేహితుడు ఎవరో చెబితే నీ భవిష్యత్ ఏమిటో చెబుతాను అన్న మాటలోని సత్యం ఇదే. కాబట్టి మనం ఎంచుకునేటటువంటి స్నేహితుడు మంచివాడై ఉండాలి, మనను మంచి మార్గంలో నడిపించేవాడై ఉండాలి. విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు చెప్పినటువంటి నీతి ఇదే. ఇది యువతకు మార్గదర్శనం చేస్తుంది. కాబట్టి ఈ పద్యం ద్వారా యువత ఎంతో నేర్చుకోవచ్చు. పెద్దల అనుభవం అంటే వేమన గారి లాంటి జ్ఞానుల అనుభవం వినడానికి, అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అనుభవజ్ఞుల సలహాలను పెడచెవిన పెట్టకూడదు. తద్వారా నేటి సమాజానికి అందేటటువంటి సందేశం ఏంటంటే, ఈ పద్యం కేవలం యువతకే కాదు, నేటి ఆధునిక సమాజం మొత్తానికి వర్తిస్తుంది. విచక్షణతో కూడినటువంటి నమ్మకాన్ని సమాజం గుడ్డి నమ్మకం నుండి విచక్షణతో కూడినటువంటి నమ్మకం వైపు మారాలి. ముఖ్యంగా సోషల్ మీడియా మరియు డిజిటల్ యుగంలో మనకు కనిపించే ప్రతీదీ నిజం కాదు. నీచులను, మోసగాళ్లను గుర్తించడం నేర్చుకోవాలి. తప్పులకు నేరాలకు తేడా ఏంటో తెలుసుకోవాలి. సమాజం దాసరి తప్పు అంటే చిన్న పొరపాటు చేసిన వారిని క్షమించాలి, వారికి రెండో అవకాశం ఇవ్వాలి. కానీ నీచుల వలె ప్రవర్తిస్తూ వ్యవస్థను మోసం చేసే వారిని నమ్మకూడదు, ఉపేక్షించకూడదు. వారిని నమ్మితే ఆ సమాజమే మునిగిపోతుంది. సాంగత్యం యొక్క ప్రభావాన్ని మనం తెలుసుకొని మసలుకోవాలి. మనం ఎవరితో సమయం గడుపుతామో, ఎవరిని అనుసరిస్తామో వారి ప్రభావం మనపై ఖచ్చితంగా పడుతుంది. సమాజం నుంచి వ్యక్తులను, మంచి ఆదర్శాలను ఆదరించాలి. నీచమైన వ్యక్తులను, భావాలను అనుసరిస్తే సమాజం కూడా నీచంగా మారి నాశనం అవుతుంది అని వేమన పద్యంలోని అద్భుతమైనటువంటి భావన. ఇప్పుడు ఈ పద్య భావానికి సరిగ్గా సరిపడే పంచతంత్రం కథల్లోని ఒక మంచి కథ ఉంది. ఈ కథ చివరిదాకా ఈ పద్య భావాన్ని ప్రస్ఫుటిస్తుంది. చివరిలో కొంత అటు ఇటుగా ఉండవచ్చును, కానీ కథ బ్రహ్మాండమైనటువంటి కథ. మనందరికీ తెలిసిందే అయినా మంచి చెప్పుకోవడానికి పునరుక్తి దోషం ఉండదు కాబట్టి మరొక్కసారి మనం కథని విందాం. కోతి మరియు మొసలి కథ. ఈ కథ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయినప్పటికీ పద్య భావంతో పోల్చుకుంటూ మనం చెప్పుకుందాం. నీచులను నమ్మితే నాశనం తప్పదు. సరిగ్గా సరిపోయేటటువంటి పంచతంత్రం కథ ఇది. ఒక నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక కోతి నివసించేది. నదిలో ఒక మొసలి ఉండేది. రోజు కోతి ఆ చెట్టు పైన ఉన్న తీయని నేరేడు పండ్లను తింటూ కొన్నింటిని నదిలో ఉన్నటువంటి మొసలికి కూడా ఇచ్చేది. అలా ఆ రెండింటి మధ్య స్నేహం కుదిరింది. ఒకరోజు మొసలి కొన్ని పండ్లను తన భార్య కోసం తీసుకెళ్ళింది. ఆ పండ్లను తిన్న భార్య మొసలి, రోజు ఇంత తీయని పండ్లు తినే ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో, నాకు ఆ కోతి గుండె కావాలి, తీసుకురా అని భర్తను బలవంతం చేసింది. భార్య పోరు పడలేక మొసలి స్నేహితుడికి ద్రోహం చేయాలనుకునే నీచుడిగా మారిపోయింది. ఒక పథకం వేసింది. మరుసటి రోజు మొసలి కోతి వద్దకు వెళ్ళి, మిత్రమా, రోజూ నువ్వే నాకు పనులు ఇస్తున్నావు. ఈరోజు మా ఇంట్లో విందు ఏర్పాటు చేశాను. మా ఆవిడ నిన్ను తీసుకురమ్మంది. నా వీపు మీద కూర్చో, తీసుకెళ్తాను అని చెప్పింది. స్నేహితుడి మాటలను నమ్మినటువంటి కోతి మొసలి వీపు మీదకి ఎక్కింది. నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత మొసలి నెమ్మదిగా నీటిలోకి మునగడం ప్రారంభించింది. భయపడినటువంటి కోతి, మిత్రమా, ఎందుకు ఇలా ముంచుతున్నావు అని అడిగింది. అప్పుడు మొసలి అసలు విషయం చెప్పింది. నా భార్యకు నీ గుండె కావాలంట, అందుకే నిన్ను చంపడానికి తీసుకెళ్తున్నాను అని అంది. కోతి ఒక్క క్షణం అదిరిపడినా వెంటనే తెలివి తెచ్చుకొని తాను ఒక నీచుడిని నమ్మాను అని గ్రహించింది. కోతి అప్పుడు నవ్వుతూ, అయ్యో మిత్రమా, ఈ మాట ముందే చెప్పాల్సింది. అంత తీయని నా గుండెను నేను చెట్టుపైనే భద్రంగా దాచిపెట్టి వచ్చాను. నన్ను మళ్ళీ ఒడ్డుకు తీసుకెళ్తే నా గుండెను తెచ్చి నీ భార్యకు ఇస్తాను కదా అని చెప్పింది. మూర్ఖపు మొసలి ఆ నీచుడు మోసానికి పోయి తనే మోసపోయాడు. ఆ మాటలు నిజమని నమ్మినటువంటి మొసలి వెనక్కి తిరిగి కోతిని ఒడ్డుకు చేర్చింది. ఒడ్డు రాగానే కోతి గబుక్కున చెట్టుపైకెక్కి, ఓరి మూర్ఖపు మొసలి, గుండె ఎప్పుడైనా శరీరం బయట ఉంటుందారా? నీలాంటి మోసగాడిని, నీచుడిని నమ్మిన పాపానికి నేను ఇప్పుడే నా ప్రాణాలు కోల్పోయేవాడిని. ఇంకెప్పుడు ఇక్కడికి రాకు అని చెప్పింది. మొసలి సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోయింది. ఇదండి కథ. ఇప్పుడు కథకి వేమన పద్య భావానికి పోలికేంటో చూద్దాం.
నీచుల నమ్మిన అంటే చెడ్డవారిని నమ్మడం వల్ల. పద్యంలో నీచుల నమ్మిన వాడు చెడిపోతాడు. కథలో కోతి మొసలిని, స్నేహం నటిస్తున్న శత్రువును గుడ్డిగా నమ్మింది. ఇది నీచులను నమ్మడం లాంటిది. మోసమేది తన్ను ముంచుకున్న, మోసం నాశనం చేస్తుంది. పద్యంలో ఈ నమ్మకం తనను తానే ముంచుకునే, అంటే మోసం ఆత్మహత్యా సదృశ్యం. కథలో మొసలి యొక్క మోసం విందుకు పిలవడం కోతిని అక్షరాల నదిలో ముంచేసింది. కోతి చావు అంచుల దాకా వెళ్ళి వచ్చింది. పద్యంలో చెడ్డవారితో స్నేహం చేస్తే తాను కూడా చెడ్డవాడిగా మారి నాశనమైపోతాడు. కథలో కోతి తన తెలివితో చివరి నిమిషంలో బయటపడింది. కానీ పద్యం హెచ్చరించినట్లుగా నిజ జీవితంలో అందరూ కోతి అంత అదృష్టవంతులు లేదా తెలివైన వారు కాకపోవచ్చు. మొసలిని నమ్మడం అనే పొరపాటు వల్ల కోతి ప్రాణాలే పోయేటివి. దీని సారాంశం ఏంటంటే, మొసలి వంటి నీచుల స్నేహాన్ని నమ్మితే అది కోతి ప్రాణాలను ముంచినట్లే తన జీవితాలను కూడా నాశనం చేస్తుంది అని ఈ కథలోని మరియు పద్యంలోని భావం. నా విశ్లేషణ మీకు కానీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన మంచి మంచి వీడియోలు మరిన్ని మీకు రావాలి అని అంటే ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయండి. అట్లాగే నేను ఈరోజు చేసినటువంటి విశ్లేషణ, కథ, పద్య భావానికి మధ్యన పోలిక, ఇది మనకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పినటువంటి భావాలు మీకు కానీ బాగా నచ్చితే, ఏ పాయింట్ ఈ వీడియోలో మీకు బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోలతో మరొక రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్. దాసరయ్య తప్పు దండంబుతో సరి మోసమేది తన్ను ముంచుకున్నా, నీచుడై చెడునటు నీచుల నమ్మిన విశ్వదాభిరామ వినురవేమ. పద్యం చదువుతుండగానే దాని భావం ఏంటో మనకు ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. దాసరయ్య తప్పు దండంబుతో సరి మోసమేది తన్ను ముంచుకున్నా, నీచుడై చెడునటు నీచుల నమ్మిన విశ్వదాభిరామ వినురవేమ.